news bell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో ఉన్న శ్రీశ్రీ కళ్యాణ మండపంలో కని విని ఎరుగని విధంగా మొదటిసారి పాతపట్నంలోధిక సంఖ్యలో కుటుంబాలు వైసీపీ ని విడిచి టీడీపీలోకి భారీగా చేరారు. కేలం కామేశ్వరరావు, సిర్ల ప్రభాకర్ రావు, గేదెల ఉమామహేష్ వాళ్ల ఆధ్వర్యంలో టీడీపీ కండువాలును ఎన్డీఏ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు చే వేయించుకున్నారు. ఎంజీఆర్కు మద్దతుగా ఉంటామని అత్యధిక మెజారిటీతో గెలిపించి గోవిందరావు ని ఎంచ్గా అసెంబ్లీకి పంపించి నారా చంద్రబాబు నాయుడుకి పాతపట్నం నియోజకవర్గంను గిఫ్ట్ ఇస్తామని తెలియజేశారు. చేరికలో భాగంగా పాతపట్నం పంచాయతీ, హెచ్ గోపాలపురం, సిద్దమనుగు, సీతారాంపిళ్లి, రొంపెవలస, రోమదల, సరాలి, తెంబూరు, రుగడ కోమనాపల్లి, జగ్గిలి బొంతు, సాకిపిల్లి, జంతిగూడ గ్రామాల నుంచి వైసీపీ నుంచి టీడీపీలో భారీగా చేరారు. మంచ్ అభ్యర్థి మామిడి గోవిందరావు మాట్లాడుతూ ఈరోజు జరిగిన కార్యక్రమం జీవితంలో మర్చిపోలేనిదని, మన పాతపట్నం కొత్తపట్నంగా తీర్చిదిద్దటానికి ఒక అవకాశం ఇస్తే మంచ్ అంటే ఇలా ఉండాలని నిరూపిస్తా అన్నారు. అంతే కాకుండా నేను పేదరికం నుంచి వచ్చిన వాడినని, నేను కష్టపడుతూ ప్రజలకు సేవ చేస్తున్న కొంతమందికి చేయలేకపోతున్నాను, అందుకే పదవి ఉంటే ప్రభుత్వం ఇచ్చే పథకాలు ద్వారా దుర్వినియోగం పరచకుండా ఇంకా ఎన్నో మంచి పనులు చేసి చూపిస్తా అన్నారు. అందుకే సైకిల్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
తీసుకెళ్లిపోయారు. గోవిందన్న గారు వస్తున్నారు. మీ అందరూ కూడా ఈ ఏడు ఎనిమిది రోజులు నిద్ర లేకుండా కష్టపడి రెండు ఓట్లు సైకిల్ పైన వేసి మామిడి గోవిందాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఒక సామాన్యుడికి తీసుకెళ్లి చంద్రబాబు గిఫ్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విరమించుకుంటున్నాం. Thank.
పేదరికంలో పుట్టిన వ్యక్తి తనకి ఒక ఇండస్ట్రీలో మూడు వందల రూపాయలకి పనిచేస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చిన వ్యక్తి మామిడి గోవిందరావు గారు. తనకి ఇద్దరు బిడ్డలు. మొదటి అబ్బాయి అనారోగ్యంతో మెడికల్గా ప్రాజెక్ట్ ఇవ్వలేక, మెడికల్గా మందులు కొనలేక తన బిడ్డ కోల్పోయిన వ్యక్తి మామిడి గోవిందరావు గారు. అలాంటిది ఈ రోజు సామాన్యమైన వ్యక్తికి ప్రజల ఆధార దైవమైనటువంటి మరి పార్టీ అధిష్టానం మేరకు, సర్వే మేరకు ఆయనకి ఈరోజు నీకు పాతపట్నం నియోజకవర్గ ప్రజలు నీకు పట్టం కడతారు, నేను నీకు టీడీపీ టికెట్ ఇస్తాను భీమా నుంచి పంపించిన అధిష్టానానికి ప్రత్యేక తెలియజేసుకుంటున్నాను.
చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా సుదినం, ఎందుకంటే ఇంతమంది ఒకసారి వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలో చేరడం అంటే చాలా గొప్పతనం. అది ఎలక్షన్కి వారం రోజుల ముందు ఇలాగ జరగడం అనేది మన పార్టీకి చాలా శుభసూచకంగా మేము భావిస్తూ ముందు ముందు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
మన నాయకులు, యువకులు, ఉత్సాహవంతులు శ్రీ మామిడి గోవింద్ గారు ఎంతో కష్టపడి ప్రయాసపడి ఈ టికెట్ తెచ్చి మన నియోజకవర్గానికి ఒక అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకున్నారు. కాబట్టి మనందరం కూడా ఎటువంటి ఆలోచన చేయకుండా, టైం లేదు, ఈ కొద్దున్న కాలంలో మనస్ఫూర్తిగా మనందరం కలిసికట్టు పనిచేసి విజయబాటలో ఆల్రెడీ విజయబాట మనకు ఉంది, కానీ విజయబాటగా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని సభను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గదుల్లో కూర్చొని, ఎప్పుడు ఏసీ రూముల్లో కూర్చొని, ఎప్పుడు ఏసీ కారులో తిరుగుకున్న ఆమెకి ఏం తెలుస్తుందండి మన బాధలు కష్టాలు? మీరందరూ ఒకసారి ఆలోచించండి. నాకు తెలుసు రూపాయి విలువ తెలుసు, వంద రూపాయల విలువ తెలుసు. రోజుకి ఇరవై ఆరు రూపాయలు కూలి చేసిన వ్యక్తిని నేను. మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే పేదవాడి కష్టం ఎలా ఉంటుంది, ఒక మధ్యతరగతి వాడి కష్టం ఎలా ఉంటుంది, ఒక వ్యవసాయ కూలీ కష్టం ఎలా ఉంటుంది, ఒక కార్మికుడి కష్టం ఎలా ఉంటుంది, మన లాంటి కుటుంబాలు అందరి కష్టాలు ఎలా ఉంటాయి అనేది నాకు తెలుసును. ఒక రైతు రాత్రిపగలు కష్టపడి ఒక ఎకరా భూమి సాగు చేస్తే పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు మాత్రమే సంపాదించగలడు. అదే మన రెడ్డి శాంతి మేడం ఈ ఐదు సంవత్సరాల్లో సుమారుగా వంద కోట్ల పైన ఇసుక మొత్తం కాంట్రాక్టులు వాళ్ళ తమ్ముళ్ళ పేరు మీద చేసి వంద కోట్ల పైన సంపాదించిన మహాతల్లి ఆ తల్లి. మళ్ళీ మాయ మాటలు నమ్మొద్దు. ఆమె ఒకటే ధీమాగా ఉంది, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, పాతపట్నం నియోజకవర్గ ప్రజలకు సేవ చేయకపోయినా పర్వాలేదు, మనకి ఏమీ అవసరం లేదు, వాళ్ళకి మోసం చేస్తే వాళ్ళు ఎప్పుడూ నమ్ముతూనే ఉంటారనుకున్న ఒక ధీమా ఆవిడకి ఉన్నది. మనకు వచ్చిన కొత్తూరుకు వచ్చిన వంద పడకల హాస్పిటల్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన వంద పడకల హాస్పిటల్ని వాళ్ళ కన్న వారి ఇంటికి గిఫ్ట్ గా ఇచ్చిన మహాతల్లి ఆ తల్లి. మొన్న కూడా నామినేషన్కి ఎక్కడి నుంచి జనాలు వచ్చారు. పాతపట్నం నియోజకవర్గం జనాలు కాదు, పాలకొండ కేవలం సీతంపేట అంటే జనాలను చూపించుకోవడానికి బయట నుంచి తెచ్చిన మహాతల్లి అది. ఒక్క మాట చెప్తున్నాను, ఆమె గురించి పదే పదే చెప్పడం మన కరెక్ట్ కూడా కాదు. మనకు కావాల్సింది లోకల్ పరిపాలన. ఎన్నాళ్ళు ఎవరి కింద పనిచేస్తాం, ఎన్నాళ్ళు మన పరిపాలన చేస్తారు అందరూ వచ్చి, మనకు మనమే పరిపాలన చేసుకుందాం, మనలో ఒకరిని నాయకుడిగా ఎన్నుకుందాం. మన కష్టాలు సుఖాలు బాధలు పంచుకున్న వ్యక్తికే ఎట్టి పరిస్థితుల్లో నాయకత్వం అప్పచెప్పి, నేను కూడా అంటున్నా, నేను కూడా తప్పు చేస్తే నన్ను కూడా క్షమించకండి మేము అందరికీ తెలియజేసుకుంటున్నాను. నా ఆశయం ఒకటే, ఒక్క ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటాడా, పేదవారికి మధ్యతరగతి కుటుంబానికి వ్యవసాయస్తుడికి ఇంత దగ్గరగా ఉంటాడా, సేవలో ఇంత ముందుకు వస్తాడా. రాజ రాజకీయం అంటే రాజరిక వ్యవస్థ కాదు, రాజకీయం అంటే సేవని నిరూపించడానికి మాత్రమే మీకు ఒక ఐదు సంవత్సరాలు మిమ్మల్ని అడుగుతున్నాను. కానీ నాకు పదవుల మీద మాత్రం ఏ కోచాన ఆశ లేదని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
పదవుల మీద ఆశ ఉన్నా, డబ్బుల మీద ఆశ ఉన్నా, నేను ఈరోజు మీ ముందు నన్ను ఎమ్మెల్యేగా మీ అందరూ కోరుకొని, ఒక మధ్యతరగతి గురించి వచ్చిన వ్యక్తిని కోరుకొని, ఐవీఆర్ఎస్లో కానీ సర్వేలో కానీ నన్ను ప్రమోట్ చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరూ కోరడం వల్లే ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నాకు టికెట్ ఇవ్వడం అనేది జరిగింది. అందుకోసమే మీరు అందరూ గెలిపించి ఇది నా విజయం కాకూడదు, పాతపట్నం నియోజకవర్గ ప్రజల విజయం కావాలని మీ అందరికీ కోరుకుంటూ జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.